UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate. Contact Shaurya Consultancy 89851 89851.
మరి ఇండస్ట్రీకి వెళ్ళాలి అన్న కోరిక ఎప్పుడు కలిగింది ఇద్దరికి?
మా నాన్నగారికి కలిగింది.
ఇండస్ట్రీకి వెళ్ళాలనే కోరిక కంటే కూడా ఫస్ట్ ఒక చిన్న గూటిలో ఉన్న పక్షికి రెక్కలు వస్తే గూటిలో నుంచి ఎట్లా ఎగరాలి అనేది ఉంటుంది కదా. అట్లా ఊర్లో మాకు తిరుగుతుండగానే ఇక్కడ ఊర్లో ఉండకూడదు, ఏదో బయటికి వెళ్ళాలి అనే ఒక ఆలోచన మాలో స్టార్ట్ వచ్చింది.
మేము మా గేదెలు మేకలు కాసేవాళ్ళం ఊళ్ళో ఉన్నప్పుడు, పొలాలు
చిన్నప్పుడు బెదరు మేకలు కాసేవాడు, నేను గేదెలు
అవి పర్మిషన్ ఇచ్చినాయి, ప్రమోషన్ ఇచ్చినాయి.
కరెక్ట్గా మేత పెట్టి కరెక్ట్గా పొలం పనులు చేస్తే మంచిగా ఆ పొలాలు ఇవన్నీ వచ్చి రామలక్ష్మణులు మమ్మల్ని చాలా చక్కగా చూసుకున్నారు. కొంచెం ప్రమోషన్ ఇచ్చి మీరు అట్లా అట్లా వెళ్ళండి అని మమ్మల్ని పంపించింది.
కానీ ఒక చిన్న పల్లెటూరులో పెట్టి చెన్నై వరకు వెళ్ళాలంటే ఎక్కడ భయపడలేదా?
భయం ఉంది,
భయం ఉంది.
ఏం తెలీదు, ఏళ్ళు ముద్ర ఏం తెలియదు, చదువు లేదు, అసలు స్కూల్కి వెళ్ళలేదు ఎక్కడ చిన్నప్పుడు.
చదువుకోలేదా?
అదే మా ఫాదర్ మదర్ కూడా చదివించాలని వాళ్ళకి అది లేదు. లాస్ట్గా మేము కొంచెం ఫ్యామిలీ, మాది ఆర్థికమైన ఫ్యామిలీ, చిన్నప్పటి నుంచి కూడా రూపాయి పనికి కూడా వెళ్ళి వచ్చాం.
చాలా కష్టపడ్డారు.
చాలా కష్టమైన ఫ్యామిలీ.
కానీ మీరు ఎంతమందికి ఇప్పుడు ఇన్స్పిరేషన్ అయ్యారు? మిమ్మల్ని చూసి ఎంతో మంది వీళ్ళలా ఉండాలి అని చెప్పి ఎంతో మంది అనుకున్నారు, అనుకుంటున్నారు. వాళ్ళ కలల్ని మిమ్మల్ని చూసి సాకారం చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అందుకని మేము అప్పుడప్పుడు ఏం మాడుతుంటాం బంగారు తల్లి, మాట చదువు ఏమి లేదు కదా, అట్లా పల్లెటూరులో ఏమి లోకజ్ఞానం తెలియకుండా అట్లా ఉండేవాళ్ళమే మనం. మనిషి ఆనష్టంగా కానీ ఉంటే, సత్యవంతంగా ఉంటే, ఈ భగవంతుడితోటి మనం టైఅప్ అయి ఉంటే,
క్యారెక్టరేషన్ ఎక్కడ మారకుండా ఉంటే. ఇప్పుడు 30-40 కంట్రీస్ తిరిగాం మేము, తిరగలా షూటింగ్ వాళ్ళు తీసుకెళ్ళారు.
అదేలేండి.
ఏం తెలియదు, ఇంగ్లీష్ కూడా తెలియదు. అంటే
ఎప్పుడన్నా అదే ఫామ్ ఫిలప్ చేయాలి కదా, అక్కడక్కడ సార్ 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 అని బతిలాడుకుంటూ ఉంటాం ఆ ఎయిర్పోర్ట్లో.
అవును.
అప్పుడు ఇంతకుముందు ఎయిర్పోర్ట్లో కొంచెం మనం ఎక్కడి నుంచి వస్తున్నామని కొంచెం ఫిలప్ చేయాలి. ఇప్పుడు మనం వెళ్ళినప్పుడు ఆ తీసుకొని పక్క వాళ్ళు ఎవరైనా వెళ్ళిపోయి అడిగేవాళ్ళు అనమాట. ఫస్ట్ అసలు ఫ్లైట్లో ఎక్కినప్పుడు అడిగే కాబట్టి ఫ్లైట్ ఎక్కినప్పుడు చిన్న సాల్టు ఇవన్నీ షుగరు సాల్ట్ అన్ని ఉంటాయి కదా ప్యాకెట్స్ ఇచ్చేవాళ్ళు.
అవునవును.
చదవడం తెలియదు కదా, ఏది వేసుకుంటే ఏం ప్రాబ్లము అని కరెక్ట్గా పక్క వాళ్ళు కూర్చుంటారు చేతి పక్కన, వాళ్ళు ఏ ప్యాకెట్ తీసుకున్నా అది దించేవాళ్ళు.
అవును.
ఆ పెరుగులో వేసుకుంటే ఇది షుగర్ కావాలా అని వేసేవాళ్ళు.
అంటే జనరల్ గా ఫ్లైట్ లోకి ఎక్కినప్పుడు మినిమం చిన్న చిన్న విషయాలు కూడా తెలియలేదు అని చెప్తారు.
ఎందువల్ల దాన్ని ఎందుకు చేస్తున్నాం అంటే తల్లి ఏంటంటే ఆ చదువు మేము ఏం లేకపోయినా కానీ భగవంతుడు ఇంత అవకాశం ఇచ్చాడు కాబట్టి ప్రతి మనిషి ఎంతో తెలివిగా నాలా చదువుకుని ఉన్న వాళ్ళంతా కూడా కొంచెం డిప్రెషన్కి వెళ్తున్నారు, నేనే సాధించలేకపోతున్నారని.
వాళ్ళు ఎక్కడికో వెళ్ళొచ్చు అంటున్నా.
చదువు లేకపోతే ఏంటి సార్, చదువును మించిన సంస్కారం మీ సొంతం.
అలాగా
అసలు మీరు చెప్పండి, మామూలుగా ఒక ఫైట్ మాస్టర్స్ గా ఉన్న మీరు ఎప్పుడు సడన్ గా మిమ్మల్ని మీరు వెతుక్కుందామని చెప్పేసి అనుకున్నారు?
మంచి క్వశ్చన్ అడిగాను బంగారు తల్లి. మాకు ఏమి అన్నం లేని వాళ్ళు మాకు
ప్రపంచంలో వెతికి వెతికి సాలిపోయి సలిచిన తర్వాత
అంటే మెయిన్ దాని రీజన్ మీకు చెప్ప అడిగా కాబట్టి, అన్నం లేని మాకు, పేరు ప్రతిష్ట లేని మాకు, ఎక్కడో విలేజ్లో ఎక్కడో చిన్న మారుమూల గ్రామంలో పుట్టిన మాకు భగవంతుడు పేరు ప్రతిష్టలు డబ్బు అన్నీ ఇచ్చాడు. కొన్నాళ్ళ తర్వాత భయం కూడా వచ్చింది, పేరు ఆడిపోద్దో, ఈ డబ్బులు మనం చచ్చిపోతే ఎవరు తింటారో అంటే మేము అనుకున్నాం అనమాట. అంటే మనకి ఏమి లేని వాళ్ళు ఎన్ని వచ్చింది కదా, మన ధైర్యం రావాలి, భయం ఎందుకు వస్తుంది అని ఆలోచన వచ్చింది మా ఇద్దరికి.
భయం.
భయం వచ్చింది, పేరు ఎక్కడ పోద్దో ఏంట్లో అయినా ఉంటుంది కదా మనం ఎదిగి కొంది భయపడాలి,
కాదు, దేహ అందం తగ్గుతుంది, పేరు శాశ్వతం కాదు, మన ముందు పేరు ఉండలేదు, వస్తుంది దిగుతుంది.
ఏజ్ రిచ్ అవుతుంది, అసలు ఏంటి ఇది
అంటే ఇవన్నీ కూడా భయపెట్టేవి కదా. భయపడకుండా ఉండాలంటే ఏంది, దేన్ని పట్టుకోవాలి?
అనే సత్యాన్ని అన్వేషణలో నాగార్జున సాగర్ దగ్గర 10 days మౌనం క్లాస్ ఒకటి ఉంది, బుద్ధ భగవాన్ విపాసన అని క్లాస్ ఉంది.
విపాసన.
దానికి ఫస్ట్ టైం వెళ్ళటం జరిగింది. అప్పుడు ఇన్నర్ ట్రావెల్స్ కెమెరా ఇటున్న బయట ఉన్న ప్రపంచం ఉన్న కెమెరా ఇటు తిప్పాం. అప్పుడు అక్కడ ఒక 7 time course చేసాము, 10 time 10 time అట్లా అందరు గురువులు, Isha foundation Sadhguru, inner engineer course అంటున్నావు కదా, ఆ కోర్సు కూడా చేసాం.
అవును.
నువ్వు చేసేవేంటి తల్లి, నీకు తెలుసా పేరు తెలిసింది?
అంటే చేద్దాం అనుకున్నాను సార్, కాకపోతే ఏంటంటే ఇంకా
అనుకోకూడదు, చెయ్యాలి.
అనుకోకూడదు, చెయ్యాలి.
అంత అంటే మనల్ని మనం వెతుక్కోవడం అనేది చాలా గొప్ప విషయం. అలా వెతుక్కోవాలంటే కూడా మీలాగా సహనం కూడా చాలా ఎక్కువ.
అట్లా అందరు గురువుల దగ్గర, మంత్ర సత్య రాజు గారి దగ్గర ఎక్కువగా అమితంగా ఫుడ్ తినేవాళ్ళం.
మీరా? ఆహా.
మాకు ఊర్లో మాకు ఫుల్ మీల్స్ పెట్టేవాళ్ళు కాదు, డబుల్ అమౌంట్ ఇస్తేనే పెట్టేవాడు అనమాట. ఎక్కువ అంత తినేవాళ్ళు, 4 పూటలు తినేవాళ్ళు. అందుకే అసలు ఏంటి ఇది అన్నం అంటే
ఎందువల్లంటే ఆ తినడానికి ఒక రీజన్ ఉంది. మా ఊళ్ళో ఏంటంటే మాకు మా అమ్మోళ్ళు పర్మిషన్ ఏంటంటే కుప్పలు అంటారు, కుప్పలు తెలుసుగా, కుప్పలు ఒక మాలే అంటే కోతలు కోసినమ్మంటే పర్మిషన్ సినిమా చూడటానికి.
తెలుసు.
చీరాల టౌన్కి వెళ్తాం.
ఇష్టమా చిన్నప్పటి నుంచి సినిమాలు అంటే?
అందుకే
సినిమాలు 4 సినిమాలు చూసేవాళ్ళం రోజుకి.
4 సినిమాలా?
మళ్ళీ వెళ్తే ఒకటికి morning show, matinee, first show, second show, bus స్టాప్లు పడుకొని పొద్దున్నే ఊరు వెళ్ళేవాళ్ళు.
అట్లా
అట్లా అట్లా ఏంటంటే ఒక్క మళ్ళీ ఊర్లో పొలం పనులు చేస్తూ ఆకలితోటి ఉండి పొద్దున్న తినకుండా తినకుండా వెళ్ళి మధ్యాహ్నం భోజనం చేసానికి వెళ్ళినప్పుడు తింటాము చూడు, అందుకే అసలు అన్నం ఏంటి అంటే తింటాం అని మంతం సత్య రాజుగారి దగ్గరికి వెళ్ళి ఒక 15 రోజులు క్లాస్ తీసుకొని 10 days fasting ఉండి అన్నమే
10 days fasting. ఏంటి, హనీ లెమన్ ఫాస్టింగ్ చేశారా?
అని
హనీ తోటి లెమన్ తోటి ఫాస్టింగ్.
10 రోజులు ఫాస్టింగ్.
అట్లా అన్ని గెలిచేసి ఇప్పుడు ఓన్లీ ఒక పూట మధ్యాహ్నం పూట భోజనం చేస్తున్నాము. ఒక పూట భోజనం, సాయంత్రం మార్నింగ్ ఈవినింగ్ మొలకెత్తి విత్తాలు ఇవన్నీ ఉంటాయి. ఈవినింగ్ ఓన్లీ ఫ్రూట్స్, అట్లా కంట్రోల్ వచ్చింది.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా.